వైఎస్సార్‌సీపీ హయాంలో రాష్ట్రంలో ఇండస్ట్రీలు భయపడి అన్ని వెనక్కి వెళ్లిపోయాయని, చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత ఇప్పుడిప్పుడే పరిశ్రమలు వస్తున్నాయని నారా భువనేశ్వరి అన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, నిరుపేద కుటుంబాలకు, విద్యార్థులకు ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున ఆర్థికంగా సహాయ సహకారం అందిస్తున్నామని తెలిపారు.
చేసి మీకు ఏంటి గ్రామానికి రావాల్సింది కూడా వాళ్ళు ఇవ్వలేదు. అందుకే మనం ఒక అడుగు వెనక్కి వెళ్ళిపోయాం ఆంధ్రప్రదేశ్. ఆయన ఆంధ్రప్రదేశ్ని అట్లానే కుప్పాన్ని చాలా డెవలప్ చేయాలనుకుంటున్నారు. చాలామంది ఇండస్ట్రీస్, ఫుడ్ ప్రాసెసింగ్ కానీ ఏదైనా ఇండస్ట్రీస్ ఎందుకు వస్తున్నారంటే వేరే వాళ్ళు అయితే చాలా ముందుకి రారు ఇండస్ట్రీస్ పెట్టడానికి. ఎందుకంటే మీరు చూశారు గత ప్రభుత్వం వచ్చిన వాళ్ళని కూడా ఎట్లా వాళ్ళు భయపెట్టి కేసులు పెట్టి వచ్చిన వాళ్ళు కూడా పారిపోయారు. ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళు ఇక్కడికి వద్దు, మనకి ఆంధ్రప్రదేశ్లో ఈ బాధలు భరించలేము అని వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి వస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, మీ అదృష్టంగా భావించుకోవాలి. ఎందుకంటే నేను ఒక ఇండస్ట్రీస్ నడుపుతున్నాను. ఇట్లాంటి భయపెట్టించిన స్టేట్స్లోకి మేము వెళ్ళాం. ఎందుకంటే రేపు మేము ఎదుర్కోవాలి. మేమంటే మా ఎంప్లాయీస్ కానీ ప్రతి ఒక్కళ్ళు ప్రభుత్వం తీసుకున్న డెసిషన్స్ ఎదుర్కోవాలని భయపడి మేము ఆ స్టేట్కి వెళ్ళాం. అట్లాంటిది భయపడకుండా ముందుకు వస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి కోసం చూసి వస్తున్నారు. అట్లానే తద్వారా వీటి వలన మీకు కానీ మీ పిల్లలు కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ ఎటు వెళ్ళక్కర్లేదు. మీ అందరూ మీ కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉండొచ్చు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కుప్పాన్ని ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలనుకున్నారు. 100% మొబైల్ నెట్వర్క్, అది కూడా మొబైల్ నెట్వర్క్ ఇక్కడ చాలా వీక్గా ఉంది కనుక దాని మీద కూడా ఆయన కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. బీసీ మైనారిటీ వర్గాలకి కమ్యూనిటీ హాల్ నిర్మిస్తున్నారు. నేను నిన్న కూడా తిరిగేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు అడిగేది మహిళలు ఎస్పెషలీ కమ్యూనిటీ హాల్ కావాలని, తప్పకుండా అది కూడా ఆయన తీరుస్తారు.
అట్లానే దేవాలయం అభివృద్ధి, జీతాలు చెల్లింపు, ద్రవిడ యూనివర్సిటీ ఉద్యోగాలు గత 2 ఏళ్లుగా జీతాలు అందకుండా వాళ్ళు చాలా బాధపడ్డారు. అట్లాంటిది 2.8 కోట్ల జీతాలు బకాయిలు ఆయన తప్పకుండా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. పేదలకి ఇళ్ళు, ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కళ్ళు అడిగేది ఇళ్ళు. తప్పకుండా ఆయన 15,323 కొత్త ఇళ్ళు నిర్మిస్తారు మన కుప్పంలో. త్రాగునీటి సమస్య పరిష్కరణ, ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కళ్ళు అడిగేది ఇళ్ళు, రోడ్లు, లైట్లు, వాటరు, నీరు. ఈ సమస్య ప్రతి గ్రామం ఎదుర్కొంటుంది. అది తప్పకుండా ఆయన తీరుస్తారు. అట్లానే చెక్ డ్యామ్ హంద్రీ నివా మీకు చెప్పినట్లు ఈ జూలైకి ఆయన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు మీకు. కుప్పంలో ఆసుపత్రి, Kuppam aerial hospital, super hospital ఇక్కడికి తీసుకొస్తానని అది కూడా ఆయన హామీ ఇచ్చారు. అట్లానే మెడికల్ మోడల్ మున్సిపాలిటీ, దీనికి 450 కోట్లు కుప్పానికి మోడల్ మున్సిపాలిటీగా చేస్తాము. దానితో భాగంగా 100 కోట్లు నిధులు విడుదల చేశారు. కొత్త జంక్షన్ అభివృద్ధి, అన్నా క్యాంటీన్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు ఎట్లా నందమూరి తారక రామారావు గారు మానవ సేవే మాధవ సేవ, ప్రజల్లే దేవుళ్ళని నమ్మి పేద ప్రజలకి ఆయన చాలా పథకాలు తీసుకొచ్చారు. ఆ స్ఫూర్తితోనే ఆకలి అనేది మనం ఎవ్వరం, మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఎవ్వరు ఏమి ఎదుర్కోకూడదు, ఆకలి అనేది నేను చూడకూడదు, వాళ్ళు అడగకూడదు అని అన్నా క్యాంటీన్ని ఆయన మళ్ళీ పునఃప్రారంభించారు. రోడ్లు అభివృద్ధి మీ అందరికీ తెలుసు. ప్రతి గ్రామం నేను విజిట్ చేసినప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళు ముందులు అడిగేది రోడ్డు అభివృద్ధి. అది తప్పకుండా దానికి స్పెషల్గా ఆయన గ్రాంట్ ఇచ్చారు. అది కూడా మీరు, అందుకే అంటున్నాను, మీరు అందరూ కొంచెం ఓపిక పట్టాలి. మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రత్యేకంగా నేను చెప్పనక్కర్లేదు. ఆయన ఏది హామీ ఇస్తే అది తప్పకుండా ఆయన ముందుకు తీసుకెళ్తారు. సో మీరు ఇప్పుడు రోడ్లు అవ్వాలన్నా ఏం అవ్వాలన్నా కొంచెం మీరు టైం ఇవ్వాలి ఆయనకి. ఇస్తే కానీ అభివృద్ధులన్నీ మీ కళ్ళతో మీరు చూడొచ్చు. అట్లానే.